Vadinamma సీరియల్లో సీతామహాలక్ష్మి పాత్రతో మనల్ని ఎంతగానో అలరించిన నటి సుజిత గారి సినీ జర్నీ నిన్న మొన్న స్టార్ట్ అయిందైతే కాదు. ఈమె నెలల పసికందుగా ఉండగానే సీరియల్ యాక్టర్ కేఆర్ విజయ గారు నటించిన అబ్బాస్ అనే తమిళ చిత్రంలో చంటిపిల్లగా నటించేసింది. తర్వాత తెలుగులో డబ్బింగ్ అయి హిట్ అయిన వద్దంటే పెళ్లి మూవీలో టీచర్ కి కూతురుగా 6 నెలల వయసులోనే కెమెరాని ఫేస్ చేసింది. అంతేకాదు, మెగాస్టార్ చిరంజీవి గారి సూపర్ హిట్ మూవీస్ లో ఒకటైన పసివాడి ప్రాణం చిత్రంలో ఫుల్ లెంత్ చైల్డ్ క్యారెక్టర్ ని అవలీలగా చేసి పారేసింది. ఇక ఈ మూవీ అయితే అప్పట్లో 5 కోట్ల కలెక్షన్లు సాధించడంతో ఈ మూవీని తరువాత అన్ని భాషల్లో రీమేక్ చేశారు. అలా సుజిత 4 ఏళ్ల వయసులోనే అన్ని భాషలు టాప్ హీరోలైన అంబరీష్, గోవింద్, మమ్ముట్టి వంటి స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకుంది. ఇలా సుజిత కేవలం చైల్డ్ ఆర్టిస్ట్ గానే కాకుండా సమరసింహారెడ్డి మూవీలో బాలకృష్ణకి చెల్లెలుగా, జై చిరంజీవ మూవీలో చిరంజీవికి కూడా చెల్లిగా యాక్ట్ చేసింది. అయితే ఆ పాత్రలు తెలుగునాట ఆమెకు పెద్ద గుర్తింపు తీసుకురాలేకపోయినా ఆ టైంలో తెలుగులో చేసిన సీరియల్స్ మాత్రం ఆమెకు మంచి స్టార్డమ్ తెచ్చిపెట్టాయి. అలా సుజితాని టెలివిజన్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా నిలబెట్టిన సీరియల్స్ అంటే మాత్రం సౌందర్య, కలవారి కోడలు, సుందరాకాండ, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, ఏడడుగులు, సుడిగుండాలు వంటి back to back Telugu serials అని చెప్పొచ్చు. అయితే ఈ సీరియల్స్ తర్వాత ఈ నటి యాడ్ ఫిల్మ్ డైరెక్టర్ అయిన ధనుష్ నటరాజన్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. దీంతో వీరికిప్పుడు ధన్విన్ అనే 10 ఏళ్ల బాబు కూడా ఉన్నాడు. అయితే సుజిత ఇలా ఎప్పుడైతే తమిళ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకుందో అప్పటి నుండి ఈ నటి తెలుగు సీరియల్స్ తగ్గించేసి కేవలం తమిళ సీరియల్స్ లోనే నటించడం స్టార్ట్ చేసింది. అయితే ఈ నటి 2018లో చేసిన పాండియన్ స్టోర్స్ అనే Tamil serial super duper hit అవడంతో ఆ సీరియల్ రీమేక్ రైట్స్ కొనుక్కున్న మన బుల్లితెర మెగాస్టార్ ప్రభాకర్ తెలుగులో కూడా ఆ మెయిన్ లీడ్ పాత్రను సుజితానే చేయమని బాగా రిక్వెస్ట్ చేశాడు. దాంతో సుజిత ఆ రిక్వెస్ట్ కాదనలేక వదినమ్మ అనే తెలుగు సీరియల్లో మళ్లీ నటించి మరోసారి బుల్లితెర ప్రేక్షకుల్ని సర్ప్రైజ్ చేసింది. ఇక ఈ vadinamma serial తరువాత సుజిత గీతాంజలి అనే మరో తెలుగు సీరియల్లో కూడా నటించింది. అయితే ఈ సీరియల్ వదినమ్మ అంత పెద్ద హిట్ కాకపోవడంతో మళ్లీ ఈ నటి తెలుగు సీరియల్ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. ఇక ఈ సీరియల్ నటికి ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన ఓ అన్నయ్య కూడా ఉన్నాడు. అతను మరెవరో కాదు, సత్యం, ధనా 51, రాజుబాయ్ వంటి హిట్ మూవీస్ తెరకెక్కించిన డైరెక్టర్ సూర్యకిరణ్. అయితే ఈ డైరెక్టర్ కళ్యాణి అనే హీరోయిన్ ని ప్రేమించి పెళ్లి చేసుకుని ఆమె కారణంగా వచ్చిన మనస్పర్ధల వల్ల మెంటల్ గా బాగా వీక్ అయి ఇటీవల జాండీస్ డిసీజ్ తో చనిపోయారు. దీంతో ఈ నటి తండ్రి తరువాత తండ్రిలా చూసుకునే ఓ అన్నయ్యను కోల్పోయింది అంటూ ఇండస్ట్రీలో అందరూ మాట్లాడుకుంటున్నారు.
మీరు ఇలాంటి సీరియల్ news అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.